అందరికీ నమస్కారం. నేను మీ రఘుముద్రి పీటర్. ప్రతి హిందువు నా బంధువు. దేశం బాగుండాలి, ప్రతి ఒక్కరు బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి కోరుకునే వ్యక్తిని. ఈరోజు ప్రతి ఒక్కరూ ఓటు వేయడానికి వెళ్తూ ఉన్నారు కాబట్టి నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒకసారి ఆలోచన చేసి ఓటు వేసే ముందు మీ యొక్క నిర్ణయాన్ని మీరు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. నేను చెప్పబోయే విషయాన్ని కొద్ది జాగ్రత్తగా గమనించండి. భారతదేశంలో బీజేపీ చెప్తున్న మాటలు, బీజేపీ ఇస్తున్న స్టేట్మెంట్స్, ముస్లింలు క్రైస్తవులు దేశానికి హానికరము, బహుశా కాంగ్రెస్ కానీ ఎన్డీఏ కూటమి కానీ దేశం ఒకవేళ వస్తే దేశానికి నష్టం కలుగుతుందని చెప్పి వారు ప్రచారాల్లో ఎక్కువ శాతం తెలియజేస్తూ ఉన్నారు. వాస్తవానికి మనం గమనిస్తే ఒకసారి మిత్రులారా, ఎనభై శాతం హిందువులు హిందువులకే శత్రులుగా ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఎలాగోనంటే మనలను చదువుకి దూరం పెట్టింది ముస్లింలు కాదు, క్రిస్టియన్లు కాదు. మనలను గుడికి రానికుండా చేసింది క్రిస్టియన్లు కాదు, ముస్లింలు కాదు. మన ఇంట్లో ఉన్న ఆడవారిని జోగిన్లుగా చేసింది క్రిస్టియన్లు కాదు, ముస్లింలు కాదు. మనం వేదాలు చదివితే మన నాలుకలు కోసింది క్రిస్టియన్లు కాదు, ముస్లింలు కాదు. మనం వేదాలు వింటే మన చెవులో సీసం పోసింది ముస్లింలు కాదు, క్రిస్టియన్లు కాదు. మన మూతికి ముంత, ముడ్డికి చీపురు కట్టి మనల్ని ఈ యొక్క ఊరిలో అంటరాని వారిగా చేసింది ముస్లింలు కాదు, క్రిస్టియన్లు కాదు. మన దగ్గర ఉన్న భూముల్ని దోచుకున్నది, దేశ సంపదను మన గుప్పెట్లో వారి గుప్పెట్లో పెట్టుకున్నది ముస్లింలు కాదు, క్రిస్టియన్లు కాదు. మన జనాభాలో పదిహేను పర్సెంట్ ఉండి ఎనభై ఐదు పర్సెంట్ సీఎం, పిఎం, గవర్నర్లు, ప్రెసిడెంట్, మేయర్లు, M L A, M L C, owners, corporate schools, colleges, hospital, studios, shopping malls, travels, hotels, real estate, ఇలా డెబ్బై ఏళ్ళుగా దేశ సంపదను అనుభవిస్తుంది ముస్లింలు కాదు, క్రిస్టియన్లు కాదు. పరువు పేరుతో మన పిల్లల్ని చంపిన కసాయి వాళ్ళు క్రిస్టియన్లు కాదు, ముస్లింలు కాదు. దళితుల్ని గ్రామాల నుంచి వెలివేసింది క్రిస్టియన్లు కాదు, ముస్లింలు కాదు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ని, బిల్ని, చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి కోరింది క్రిస్టియన్లు కాదు, ముస్లింలు కాదు. మన ఓట్లతో గెలిచి మన మీద ఆధిపత్యము పెత్తనము చేస్తుంది ముస్లింలు కాదు, క్రిస్టియన్లు కాదు. ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి ప్రతి ఒక్క భారతీయుని నేను కోరుతా ఉన్నాను. తాజ్మహల్ కట్టింది ముస్లిము, రెడ్ ఫోర్టు, కుతుబ్ మినారు, చార్మినారు, గోల్ గుంబజ్, దాని తర్వాత రెడ్ డోర్సు, మిజైలు ముస్లిం చేసిందే డాక్టర్ కలాం గారు. దాని తర్వాత India Gate, Gateway of India, Howrah Bridge, Parliament House, Rashtrapati Bhavan, North South Block, Connaught Place కట్టింది బ్రిటిష్ వాళ్ళు, బిల్డర్లంతా క్రైస్తవులే. కాన్స్టిట్యూషన్ చేసింది S C doctor the great Babasaheb Ambedkar గారు. ఇలా మనం చూసుకుంటూ పోతూ ఉంటే దేశాన్ని మొత్తము నాశనం చేసింది, దేశాన్ని దోచుకుంది ఎవర్రా అంటే బీజేపీ వాడు కాదా, బ్రాహ్మణుడు కాదా అని చెప్పి ఇలా నేను అడుగుతా ఉన్నా. డియర్ ఫ్రెండ్స్, దయచేసి ఆలోచన చేసి ఓటు వేయండి. ఒక ప్రాముఖ్య విషయం నేనేమంటానంటే, బీజేపీ వచ్చిన తర్వాత డిమానిటైజేషన్ అనేది ఒక బిగ్గెస్ట్ డిజాస్టర్. ఎంతమంది చనిపోయారు, ఎన్ని పెళ్ళిళ్ళు ఆగిపోయినాయి, ఎన్ని డ్యూటీలు పోయినాయి, శాలరీలు వచ్చినా కూడా డ్రా చేసుకోవడానికి ఏటీఎంలో పైసలు లేక ఎన్ని ఇబ్బందులు పడ్డామో ఒకసారి ఆలోచన చేయండి. ఎన్ సి సిఏఏ, ఎన్సిఆర్, దాని తర్వాత ఫార్మర్స్ బిల్లు, దాని తర్వాత డ్రైవర్స్ కోసం తీసుకొచ్చిన బిల్లు, అన్నీ కూడా డిజాస్టర్సే, అన్నీ ఫెయిల్యూర్ అయిపోయినాయి. అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది కరోనా టైంలో మన వాళ్ళు ఎంతమంది చనిపోయారు, దాన్ని అప్రూవ్ చేసింది, కోవిడ్ షీల్డ్ని అప్రూవ్ చేసింది అది బీజేపీ గవర్నమెంట్ కాదా? ఈరోజు కేసు వేస్తే కోవిడ్ షీల్డ్ యొక్క యాజమాన్యము ఫార్మా వాళ్ళు కోర్టులో అంగీకరించింది ఏంటంటే, ఆ కోవిడ్ షీల్డ్ ఇంజక్షన్ ఇవ్వడం బట్టి హార్ట్ అటాక్స్ వస్తూ ఉన్నాయి, బ్రెయిన్లో రక్తము గడ్డగడుతూ ఉంది, స్ట్రోక్స్ వస్తూ ఉన్నాయని చెప్పి వాళ్ళు యాక్సెప్ట్ చేసింది. దీన్ని తీసుకొచ్చింది ఎవరు? ఇంతమంది చావు కారణమైంది ఎవరు? బీజేపీ మోడీ గవర్నమెంట్ కదా. రేపన్నాడు మళ్ళీ బీజేపీ వచ్చిందనుకో, కోర కరోనా కంటే కూడా ఘోరమైన వ్యాధి, ఘోరమైనది వస్తే కూడా మనము ఆశ్చర్యపోవాల్సిన అవసరము లేదు మిత్రులారా. జాగ్రత్త గమనించండి, ఓటు హక్కుని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. మీరు వేసే ఓటు నీ భవిష్యత్తు, నీ పిల్లల్ని, నీ భవిష్యత్తుని నిర్ణయిస్తుందని చెప్పి మాత్రం మర్చిపోకుండా బీజేపీ హటావ్, దేశ్ బచావ్. జై హింద్.